హాయ్ అందరికీ, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో మనం కంద బచ్చల కూర ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. మా చిన్ని మినీ గార్డెన్లో పెరిగిన బచ్చల కూరని హార్వెస్ట్ చేసుకున్నాం అనమాట. దాన్ని కూర ఎలా వండుకోవాలో ఇప్పుడు మేము మీకు చూపిస్తాం. ఫస్ట్ ఆకులన్నీ నీట్గా తెంపేసి ఆ తర్వాత నీట్గా చిన్న చిన్న ముక్కల్లా కోసేసుకోవాలన్నమాట. మీరు ఎప్పుడైనా కంద బచ్చల కూర వండుకున్నారా? వండుకుంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలానే మీ రెసిపీ ఏంటో కూడా చెప్పండి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు కదా, చేసుకోకపోతే కిందనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కేసేయండి. నెక్స్ట్ ఏం చేయాలంటే కందని నీట్గా తొక్క తీసుకొని నీట్గా వాష్ చేసేసుకోవాలన్నమాట. వాష్ చేసుకున్న తర్వాత దాన్ని చిన్న చిన్న క్యూబ్స్ లాగా ముక్కల్లా కోసుకోవాలన్నమాట. కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ ముక్కల్ని ఏం చేయాలంటే కుక్కర్లో వేసేయాలి, లైక్ బాయిల్ చేయడానికి అనమాట. కుక్కర్లో కంద, తగినంత పసుపు, ఒక్క టేబుల్ స్పూన్ ఉప్పు వేసి తగినంత వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ అయినా వేయించాలి. అదిగోండి మన బాయిల్ అయిపోయిన కంద. దాన్ని నీట్గా స్మాష్ చేసేసుకోవాలన్నమాట. మెత్త మెత్తగా చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయి తీసుకొని దానిలో ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి దాన్ని మరగనివ్వాలన్నమాట. అందులో కొంచెం మినప్పప్పు, కొంచెం ఆవాలు వేసుకొని అవి చిటపట్లాడేంత వరకు కొంచెం వేపుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు ఇంకా కరివేపాకు వేసుకొని అవి కూడా బాగా వేపుకోవాలి. అవి బాగా వేగాక మన బచ్చల కూర వేసుకోవాలన్నమాట. మనం కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అది కొంచెం కొంచెం అట్లీస్ట్ కొంచెం వేగేంత వరకు ఉంచి నీట్గా దాని మీద మూత పెట్టేసుకొని మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోవాలన్నమాట. లైక్ బచ్చల కూరకి ఒక స్పెషల్ మసాలా చేసుకోవాలి మనం. అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకొని ఒక 4-5 ఎండుమిరపకాయలు వేసుకొని బాగా మిక్సీ పట్టించుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. లైక్ వాటర్ లా కాకుండా కొంచెం పేస్ట్ కన్సిస్టెన్సీ వచ్చేలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం హాఫ్ బాయిల్ అయిన కూరలో కొంచెం చింతపండు రసం వేసి మనం చేసుకున్న మసాలా కూడా వేసి బాగా మిక్స్ చేసి దాని మీద మూత పెట్టేసేయాలన్నమాట. వినండి నా వాయిస్.
ఓ ఏంటి టేస్టీగా కనిపిస్తుంది. యాక్చువల్లీ నేను టేస్టీగా ఉండదని అనుకున్నాను అనమాట, కానీ టేస్టీగా ఉంది. మనం బాయిల్ చేసుకున్న కంద వేసుకోవాలన్నమాట ఇప్పుడు. ఇదే లాస్ట్ స్టెప్.
స్పెషల్ కర్రీ ఇది. నువ్వు టేస్టీ కనపడుతుంది అంటున్నావు, చాలా బాగుంటుంది. మానేసావు.
చపాతీ చేస్తే తినడానికి ట్రై చేస్తా. చాలా బాగుంటుంది. అదనమాట మ్యాటర్. మన కంద బచ్చల కూర రెడీ. మీరు కూడా అన్నలా కలిపేసుకుని తినేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. బాయ్.